కలెక్షన్ కింగ్ మోహన్ బాబు వారసత్వాన్ని పుణికి పుచ్చుకుని విష్ణు హీరోగా రాణిస్తోన్న సంగతి తెలిసిందే. ఇప్పటికే హీరోగా ఎన్నో సినిమాలు చేశాడు. Kannappa తో Pan India మార్కెట్లోకి అడుగు పెడుతూ అన్నాడు. Kannappa ను ఓ డ్రీమ్ ప్రాజెక్ట్గా భావించి కర్త, కర్మ, క్రియ అయ్యాడు. మరి ఈ సినిమా అతడికి ఎలాంటి సక్సెస్ అందిస్తుందో చూడాలి. ఆ సంగతి పక్కన బెడితే విష్ణుకు అసలు సినిమాల్లోకి రావాలనే ఆలోచన ఎప్పుడూ లేదుట. చిన్నప్పుడు ఓ సినిమా చేసినా ఈ రంగంలో స్థిరపడాలనుకోలేదుట. ఎందుకంటే డాడ్ అతడిని IPS చేయాలనుకున్నారుట. ప్రభుత్వ అధికారిగా చూడాలన్నది Mohan Babu కోరిక అట. అందుకే ఇంజనీరింగ్లో చేరినట్లు తెలిపాడు. అయితే ఇంజనీరింగ్ లాస్ట్ ఇయర్లో Mohan Babu విష్ణు వద్దకు వచ్చి IPS కంటే నీకు సినిమాలే బాగుంటాయన్నారు. అప్పటినుంచి సినిమాల మీద దృష్టి పెట్టడం మొదలుపెట్టినట్లు తెలిపాడు. నటుడిగా అవసరమైన ట్రాన్స్ఫర్మేషన్ అంతా అప్పటినుంచే ప్రారంభమైందన్నాడు. లేదంటే మంచు విష్ణును అందరూ IPS చూసేవారు. విష్ణు ఉదయం నాలుగు గంటలకే నిద్రలేస్తాడట. తన పనులన్నా తానే స్వయంగా చేసుకుంటాడుట. ఇతరుల కోసం వెయిట్ చేయనన్నాడు. పనులన్నీ రాత్రి పదిలోపు ముగించుకుని నిద్రపోతాడుట. డే అంతా ఎంత బిజీగా ఉన్నా జిమ్ మాత్రం స్కిప్ కొట్టన్నాడు. క్రికెట్, బాస్కెట్ బాల్ ఆడుతాడుట. క్యాంపస్లో బాస్కెట్ బాల్ కెప్టెన్ కూడా. ఆటలపై ఆసక్తితో మార్షల్ ఆర్ట్స్లోనూ ట్రైనింగ్ తీసుకున్నాడుట. లాస్ ఏంజల్స్లో స్టంట్మ్యాన్గానూ పనిచేశాడుట. ఆ అనుభవంతోనే బ్యాక్కొటేషన్ Kannappa బ్యాక్కొటేషన్లో కొన్ని యాక్షన్ సన్నివేశాలు తానే స్వయంగా డిజైన్ చేశాడుట.